అతని వెంట వెళ్ళి
నేను నా శిష్యులతో కూడా పస్కాను భుజించుటకు విడుదల ఇవ్వమని బోధకుడు నిన్ను అడుగుచున్నాడని.
రాజ్యంలో నెరవేరు వరకు ఇక ఎన్నడను దాన్ని భుజింపనని మీతో నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను వారితో చెప్పి. కొత్త నిబంధన చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన తండ్రి, కృప కలిగిన మా దేవ, మీరు ఇచ్చిన దినమును బట్టి మీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మరొక మారు నేను లేఖనాన్ని అనుసరించి మేము మాట్లాడగలుగుతాం. అంటే అర్థం ఏంటంటే ఆ రొట్టెల్ని ఎలా చేయకూడదు? పులియని రొట్టెల పండగ అని అంటే అర్థం ఏంటి? పులిసిన వాటితో చేసేది అని కాదు. పులి అని అంటే అర్థం ఏంటనంటే ఆ పండగలో ఆ రొట్టెల్లో ఏముండకూడదు? పులిసినది ఏది కూడా ఉండకూడదు. అయితే రామచంద్రపురంలో నాకు ఈ వర్తమానం చెప్పాను. నేను చెప్పినప్పుడు ఈ విషయాలు జ్ఞాపకం చేశాను. ఇశ్రాయేలు ఏం చేస్తారంటే పులియని రొట్టె పండగ రోజుని స్త్రీలు ఇల్లంతా శుభ్రపరుస్తారు. ఇంకా రేపొద్దున పులియని రొట్టెల పండగ చేయాల్సి వస్తుంది అన్నప్పుడు స్త్రీలు ఇల్లంతా శుభ్రపరిచి ఏది కూడా ఆ పులిసినది ఏది కూడా ఇంట్లో లేకుండా అంతా క్లీన్ చేస్తారు. క్లీన్ చేసి ఏం చేస్తారంటే ఆ పులిసిన చిన్న రొట్టె భాగాన్ని ఇంట్లో ఎక్కడ దుక్కున ఒక చోట దాస్తారు. దాసి భర్తను ఎలా అంటారు, కనిపెట్టి దాన్ని తీసి ఆ పారవేస్తే అప్పుడు మనం పులియని రొట్టెల పండుగ ఇంట్లో చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అవునా? ఇక్కడ ఒక గమ్మత్తైన విషయం చెప్తా కూడా దొరకనంత వీడికి ఎంత టైం పడుతుంది? ఇశ్రాయేలుకున్న అమ్మా బయటికి తీసుకెళ్ళిపో. ఇశ్రాయేలుకున్న ఆచారం ఏంటనంటే ఆ పులియని రొట్టె ముక్క కనిపెట్టి దాన్ని ప్రధాన యాజకుడి దగ్గరికి తీసుకువెళ్ళి అక్కడ నిత్యము మండే అగ్నిగోళం ఉంటది కదా, అంటాడో ఆ అర్థం వాళ్ళకి తెలియలేదు కనుక వాళ్ళు ఎంతసేపు దేన్ని ఆధారంగా చేసుకున్నారంటే వాళ్ళ ఇల్లు ఎంతవరకు శుభ్రంగా ఉంది, అసలు పులిసింది ఏదైనా ఉందా లేదా అనేది హృదయాలు పులిసినవన్న సంగతి వాళ్ళ హృదయాల్లో ఎంతంట పులిసినది కొంచెమైనా కూడా ముద్దంతా కూడా అసలు పులిసినది కొంచెం ఏం చేస్తుంది అంటే అది పుల్లగా ఉంటది కదా, ఎక్కువ విస్తారమైన పిండిని కూడా అది ఎలా మార్చగలదు? నేను దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత చాలా కాలం ఆయనతో కొనసాగిన తర్వాత అప్పుడు నేను పరిశుద్ధంగా మారుతాను అని. అసలు దేవుళ్ళలో మొట్టమొదటి స్టెప్ ఏంటో తెలుసా? ద్వారా దేవుడు నీ జీవితంలో ఒక కృపనివ్వాలి అని అంటే ఫస్ట్ ఏం చేయాలి? ఆ పులిసినది మన జీవితాల్లో నుంచి తీసి పారవేయాలి. అప్పుడు ఏమవుతుంది? అప్పుడు కుటుంబం సంతోషించడానికి ఆస్కారం ఉంటుంది. నీ జీవితంలో కూడా సంతోషము సమాధానం రావాలి. మీరు ఇందాక చదివిన వాక్య భాగంలో 22 12 7వ వచనం చదవండి.
పస్కా పశువులు వధింపవలసిన పులియని రొట్టెల దినము రాగా యేసు పేతురును
అధ్యాయం 6వ వచనం చదవండి.
మీరు అతిశయ
6, 7. మీరు అతిశయపడటం మంచిది కాదు.
పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియజేయునని
పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియజేయునని మీరు ఎరగరా?
మీరు పులిపిండి లేనివారు కనుక కొత్త ముద్ద ఒకటై ఆ పాతదైన తీసి పారవేయుడి.
మీరు పులిపిండి లేనివారు గనక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి.
అంతేకాక
చాలు. పాతదైన పులిపిండిని ఏం చేయమంటున్నాడు?
తీసి పారవేయుడి.
తీసి పారవేయమంటున్నాడు. మనమెవరం? క్రొత్త ముద్ద అని అంటున్నాడు. నేను అలా అడుగుతాను, అసలు కలిసిన పులిపిండిని బయటికి తీయడం అవుతుందా? మారిపోతుందేమో అని అనుకుంటున్నారు. కానీ కాదు. రక్షణ అంటే అర్థం ఏంటనంటే ఆ రోజు నుంచి నీ ఆలోచన విధానం మారాలి. అవునా? దీన్ని తీయడానికి ఎప్పటికీ అవ్వదు. అందుకని దేవుడు ఏమన్నాడు? ఆ పాప శరీరం నువ్వు మరణించేంత వరకు అలాగే ఉంటది, కానీ ఎప్పుడైతే నువ్వు ఆలోచనని మార్చగలడు. అందుకని ఏమన్నాడు? నీతిమంతుడు తీసేసి బ్రతికేవాడు కాదు, విశ్వాసంతో బ్రతికేవాడు. విశ్వాసం అంటే ఏంటి? బ్రతకడమే కదా. ఇప్పుడు దాకా మొదటి వర్తమానంలో మనం విన్నదేంటి? మనం లేని దాన్ని ఉన్నట్టుగా పలికి కానీ కాదు. కానీ విశ్వాసం కూడా ఏంటనంటే పులియని పిండి ఇంకా మనలో ఉంది. మనం చచ్చిపోయేంత వరకు మన శరీరంలో పాపం ఉంటుందా ఉండదా? ఉంటది. పాపం స్థితిలో నుంచి బయటపడ్డాం కానీ పాప శరీరంలో నుంచి ఇంకా బయటపడలేదు. అందుకని పౌలు గారు ఏమన్నారు? రక్షణ పొందుకున్న తర్వాత కూడా, అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును అని అన్నాడు. కాబట్టి ఇది చచ్చిపోయేంత వరకు మన మీద ఏదో ఒక తిరుగుబాటు చేస్తానే ఉంటది. కానీ దీనిలో నుంచి మనం మంచి ముద్దగా ఎలా జీవించగలమనంటే ఆ విశ్వాస మూలంగా దేవుని వాక్యాన్ని వింటూ మన స్థితి ఏంటో మనం ఎరిగి, నేను క్రీస్తునందు నూతన సృష్టి అయి ఉన్నాను, నేను కొత్త ముద్ద అయి ఉన్నాను, ఇది నమ్మడం ద్వారా జరిగేది. చూస్తే కనపడుతుందా? కనపడదు. కానీ ఏం చెప్పాలి? ఇప్పుడు ఏలి ఒక విధవరాల దగ్గరికి వెళ్ళాడు కదా, అన్నాడా లేదా? అన్నాడు. ఆమె తొట్టులోంచి పిండి తీసి ఆయనకి అప్పం వేసింది. తరిగిపోయిందా? మొదట తరిగిందా తరగలేదా? మొదట తరిగింది. ఆయనకి ఇచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళి చూస్తే అప్పుడు ఏముంది? ఇంకా పిండి ఉంది. కాబట్టి ఇది విశ్వాసంతో జరిగిందంటారా, కళ్ళతో చూడడం వల్ల జరిగిందంటారా? ఇప్పుడు ఆమె మొదటి పిండి ఎలా ముద్ద తీసి అప్పం మీద వేయగానే అందులో తరుగుతుందా తరగదా? కానీ ఎప్పుడైతే దీన్ని తీసుకువెళ్ళి ఆ కార్యాన్ని పూర్తి చేసిందో అప్పుడు మళ్ళీ వచ్చి చూస్తే అది కనపడింది కదా. సేమ్ అదే విధంగా మన శరీరంలో కూడా పులియని స్థితి ఉంది, కానీ విశ్వాస మూలంగా జీవించినప్పుడు ఆ స్థితి కనపడకుండా మనకి నీతియుక్తమైన స్థితి కనబడుతుంది. అందుకని క్రైస్తవుడు ఖచ్చితంగా విశ్వాస మూలంగా జీవిస్తేనే రక్షణ పొందుకున్నవాడైనా కూడా జీవించగలడు. చాలా మంది ఇలా అంటారు, ఏమండి మేము సంపూర్ణంగా రక్షించబడిపోయామని మీరు అన్నారు కదా, మరి ఇంకా ఎందుకు మా జీవితంలో పాపం కనబడుతుంది? మరి నేను సంపూర్ణంగా రక్షించబడిపోతే ఇంకా ఎందుకు ఈ మోహపు చూపు కనబడుతుంది? ఈ విశ్వాసంలో ఉన్న దారిని చూసారా?
కనపడే సముద్రాన్నే చూశారు. అందుకని ఏమన్నారు? నిట్టూర్పు చెందారు, నిందించారు, దూషించారు, వెనక్కి వెళ్ళిపోతామని అన్నారు. కొంతమంది ఈ మార్గంలోకి వచ్చిన తర్వాత ఏమంటారో తెలుసా? మరి కనబడాలి కదా ఆ స్థితి, కనపడట్లేదు కాబట్టి నిందిస్తారు, దూషిస్తారు. కొంతమంది అయితే వెనుదిరిగి వేరైపోతారు. కాబట్టి విశ్వాస మూలంగా జీవించడం అని అంటే అర్థం ఏంటనంటే, నువ్వు రక్షించబడిన తర్వాత నువ్వు కొత్త ముద్ద అయ్యావు. ఇదంతా కూడా నువ్వు విశ్వాసంలో నమ్మి నువ్వు మాట్లాడడం ద్వారా, నువ్వు విశ్వసించడం ద్వారా, నీ కళ్ళకు కనిపించదు అయినా కూడా నువ్వేం చేయాలి? విని విశ్వసించి మాట్లాడడం ద్వారా నువ్వు ఆ స్థితిని చూడగలుగుతావు. క్రైస్తవ్యానికి రక్షణ పొందుకున్న తర్వాత ఉండే రెండో పోరాటం ఏంటనంటే విశ్వాస మూలంగా జీవించడం. ఈ లోకపు కన్నుల్ని తీసివేసి వాక్యపు నేత్రాలతో మన సమస్తాన్ని చూడడం. ప్రభు వాళ్ళందరినీ ఎందుకు పిలిచాడు? పస్కా భుజిద్దామని పిలిచాడు కదా. కానీ నిజంగా చేస్తుంది పస్కా అయినా? పస్కాలో ఏముండదు. పస్కాలో వారు పులియని రొట్టెలు తీసుకునే విధానం, బలి పశువును కూడా తింటారు కదా. కానీ వీళ్ళు ఏం తింటున్నారు? రొట్టెని తింటున్నారు. వారు పస్కా బలి పశువును వధించినప్పుడు చేదు కూరలతో వాటిని తింటారు కదా. వీళ్ళు ద్రాక్షరసం, మధురమైన ద్రాక్షరసాన్ని తాగుతున్నారు. ఆ పులియని రొట్టెల పండగ, పస్కా పండగ వచ్చినప్పుడు వాళ్ళు ఆచరిస్తున్న విధానం వేరుగా ఉంది. అందుకే ఆయన ఒక మాట అన్నాడు అక్కడ, మీరు ఇందాక చదివారు కదా ఈ లూకా సువార్త 22వ అధ్యాయము 15 వచనం చదవండి. 22:15. అప్పుడు ఆయన, నేను శ్రమ పడక మునుపు మీతో కూడా ఈ పస్కాను, ఏ పస్కా? ఇంతకు ముందు పస్కాలు వేరు, ఈ పస్కా వేరు. ఈ పస్కాను భుజింపవలనని మించి మన విధానం ఏం మారాలి? ఇప్పుడు కూడా మన మధ్యలో రక్షణ పొందుకుంటున్న సిస్టర్ గారు ఉన్నారు, మనం కూడా రక్షణ పొందుకున్న వాళ్ళు. అప్పటికిప్పటికి ఏం మారింది? ఇదివరకు ఏరా అనేవాళ్ళు ఇప్పుడు అయ్యగారు అనేమని అంటున్నారా? అందరూ ఉన్నప్పుడు అంటారు, కానీ ఎవరు లేనప్పుడు మార్పులు గమనించగలుగుతావు. నీ సమాజం కూడా మార్పులు గమనించగలుగుతావు. విశ్వాస మూలంగా జీవించడం అంటే అర్థం ఏంటి? నీ దేవుడు ఎలాంటి వాడు? ఉన్న వాటిని ఎవరికైనా తెలుసా? కానీ ఆయన పిలవగానే వచ్చాయా రాలేదా? వచ్చాయి. సేమ్ అదే విధంగా ఆయన పిల్లలం గనక మనం మాట్లాడితే ఆ లేనిది ఏదైతే ఉందో అది కలుగుతుంది. అప్పుడు మన హృదయం పనిచేయకపోవచ్చు, మన మైండ్ పనిచేయకపోవచ్చు. అంటే అర్థం ఏంటనంటే మన మైండ్కి, మన మనసుకి, మన హృదయ మూలంగా దాన్ని మాట్లాడాలి. దయచేసి ఈ విధానం అలవాటు చేసుకోండి. రక్షించబడిన క్రైస్తవుడు విశ్వాస మూలంగా మాట్లాడకపోతే, కనీసం కొన్ని కొన్నిసార్లు మాట్లాడకపోయినా పర్వాలేదు, కానీ ఆ ఆపోజిట్ వర్డ్స్ మాత్రం మన నోటి నుంచి రావడానికి వీల్లేదు. కనీసం మౌనంగా ఉండడం అయినా కూడా మంచిదే. కానీ అలా అయిపోతానేమో, ఇలా అయిపోతానేమో అనే మాట మన నోటి నుంచి రాకూడదు. ఎందుకంటే అది విశ్వాస మూలంగా జీవించడం కాదు.
ప్రభు ఇలా చెప్తున్నాడు, మనం పులియని రొట్టెల పండగ ఆచరిద్దాం అని అంటే అర్థం ఏంటంటే పులిసినది ఏది కూడా మన హృదయాల్లో ఉండడానికి వీల్లేదు. ఇశ్రాయేలుకి ఇల్లు శుభ్రం చేసుకోవడం వచ్చింది, కానీ వాళ్ళ హృదయాల్లో ఏమి నమ్ముతున్నారో దాన్ని పరీక్షించుకోవడం రాలేదు. నేను అలా అడుగుతున్నాను, రక్షణ పొందుకున్న తర్వాత కూడా నువ్వు ఆ పులిసిన దాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నావా? ప్రభువులో ఉన్న పరిశుద్ధతను జ్ఞాపకం చేసుకుంటున్నావా? చాలా మంది పని ఏంటి? మీరు ఇప్పుడు వెళ్ళి చాలా సంఘాలు అడగండి, మీరు పరిశుద్ధుల పాపులు అని అంటే ఏది జ్ఞాపకం చేసుకుంటారు? పులిసిన పిండినా లేకపోతే కొత్త ముద్ద అయ్యారు దానినా? పులిసిన పిండిని ఏమంటారు వాళ్ళు? మేము ఇంకా పాపులమేనంటే ఆ పులిసిన పిండి పోయిందా? ఇంకా అలాగే ఉందా? అలాగే ఉంది. మరి మీరు కొత్త ముద్ద ఎక్కడయ్యారు? క్రొత్త ముద్ద కాలేనప్పుడు మీరు పస్కాని ఎలా భుజిస్తారు? ఇన్ని ప్రశ్నలు వస్తాయి. ఈ ప్రశ్నల్లో నుంచి ఏమొస్తుందో తెలుసా? అసలు దీన్ని పుచ్చుకుంటే నేను ఏమైపోతానా అన్న భయం వస్తుంది. కానీ నీ ఆలోచనలో నేను క్రొత్త ముద్ద అయ్యాను, నేను ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా కుమారుణ్ణి అయ్యాను, నేను ఇప్పటికే విశ్వాస మూలంగా నీతిమంతుణ్ణి అయ్యాను అని ఎప్పుడైతే బలంగా నమ్మి దీన్ని తీసుకుంటావో అప్పుడు ఇది పనిచేయడం ప్రారంభిస్తుంది. మీకు ఇలా చెప్పమంటారా? నమ్మకం కంటే బలమైన ఆయుధం అంటూ ఇంకొకటి ఏది కూడా లేదు. బైబిల్ సామెతల గ్రంథంలో అలా ఉంది, మనుషులకు భయపడటం వలన ఉరి వస్తుంది అని రాయబడింది. కానీ వాక్యాన్ని విని ధైర్యం తెచ్చుకోవడం వల్ల జీవితం కలుగుతుంది. నా మాటలు ఏ మాటలు? ఈ శరీరమును, నా శరీరమును తిని నా రక్తమును త్రాగువాడే నిత్య జీవము గలవాడు, వాడిలో నేను ఉంటాను కనుక వాడు ఎల్లప్పుడూ కూడా జీవిస్తాడని రాయబడింది. కాబట్టి ఇది ఎలా పనిచేస్తుంది? ఇది ఎలా పనిచేస్తుంది అని అంటే నమ్మడం ద్వారా పనిచేస్తుంది. కానీ చాలామంది రక్షణ పొందుకున్న తర్వాత ఏం చూడాలనుకుంటున్నారు? వెంటనే ఈ దేహం మారిపోద్దేమో, రేపు పొద్దు నుంచి అన్ని మంచి పనులు చేస్తుందేమో అని అనుకుంటున్నారు. కానీ దేహాన్ని చూడడం వల్ల కాదు, విశ్వాసంతో నమ్మడం వల్ల అన్నీ కూడా మారతాయి. అబ్రహాం పిల్లల్ని ఎలా కన్నాడు? విశ్వాసం ద్వారా బలం పొందుకుని పిల్లల్ని కన్నాడు. అవునా? శారా కూడా బలం ఎలా వచ్చింది? విశ్వాసంతో నమ్మడం ద్వారా బలం వచ్చింది. కాబట్టి ఎప్పుడు చెప్తున్నాను, క్రైస్తవుడు వినడం అనేది చాలా ప్రాముఖ్యమైంది. అందుకని ఉదయం వినాలి, మధ్యాహ్నం వినాలి, రాత్రి వినాలి, ఎప్పుడు వింటూనే ఉండాలి. మీరు ఆలోచించండి, ఎప్పుడైనా మీరు వాక్యానికి దూరం అయ్యి వాక్యం వినడం మానేశారనుకోండి, బయట విషయాలు ఎక్కువ వింటున్నారనుకోండి, మీ హృదయాలు ఆటోమేటిక్గా నెగిటివ్ అయిపోతాయి. ఆటోమేటిక్గా నెగిటివ్ అయిపోతాయి. ఎందుకనంటే వినేది పులిసిన పిండికి సంబంధించింది కనుక. కానీ క్రొత్త ముద్ద ఎక్కడుంది? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చేసిన బోధలో ఉంది. ఆయన మీరు ఎప్పుడైనా దగ్గరికి వెళ్ళి అడగండి, నేను ఎవరిని అంటే ఆయన ఏం చెప్తాడు? నువ్వు పాపవి, నువ్వు దుష్టుడివి అని చెప్తాడా? లోకం ఏం చెప్తుంది? వీడు గుడ్డివాడిని పుట్టడానికి ఎవడ పాపం చేశాడు? ఎందుకంటే ఎల్లప్పుడూ లోకం ఆలోచించేది ఎవడో ఒకడు ఏదో ఒకటి చేస్తేనే ఇది జరుగుతుందని. కానీ ప్రభు ఏం చెప్పాడు? వాడు గుడ్డివాడే పుట్టడానికి ఎవడో పాపం చేసిన కారణం కాదు, దేవుని క్రియలు వాని యందు ప్రత్యక్షం కావడానికి వాడు గుడ్డివాడిగా పుట్టాడు అని చెప్పాడు. కాబట్టి దేవుని దగ్గరికి వెళ్ళి, అయ్యా నా శరీరంలో ఇది ఎందుకు కనబడుతుంది అని నువ్వు అడిగావు అనుకో, నువ్వు విశ్వాస మూలంగా జీవించకపోవడం బట్టి అది కనబడుతుంది అని చెప్తాడు. కాబట్టి నువ్వు వెంటనే వాక్యం వినడాని పట్ల శ్రద్ధ పెంచి, వెంటనే వాక్యపు ఆలోచనలు పెంచి, వాక్యంతో ఎక్కువ సహవాసం చేస్తున్నావు అనుకోండి, వెంటనే నీ మైండ్ ఎలా మారుతుంది అంటే వాక్యము ద్వారా అంతా కూడా మేలుగా మాట్లాడేటట్టుగా నీ హృదయాన్ని ఆయన మారుస్తాడు.
అందుకని ఎక్కువ మంది మాటల్లోకైనా ఒక సమస్య ఎందుకు వస్తుంది అంటే విశ్వాసాన్ని నేర్పించడానికి. అబ్రహాంకు నేర్పించిందా, నేర్పించలేదా? నేర్పించింది. కాబట్టి ఎప్పుడైనా మీ జీవితంలోనికి అనుకోని క్రొత్త నిబంధన, ఇది నా శరీరము, దీన్ని తిని త్రాగువాడు నిత్య జీవం గలవాడు అని చెప్పాడు కదా. కాబట్టి మన ఆలోచన విధానం మారాలి. మనం రక్షణ పొందుకున్న తర్వాత చేయాలంటే వినాలి. ఈరోజు రక్షణ పొందుకున్న వారిలో ఎక్కువ మంది చేసిన పని ఏంటో తెలుసా? మారు మాట్లాడకుండా వాళ్ళు విన్నారు. విన్నారు కనుక ఈరోజు స్థిరపరచబడ్డారు. కాబట్టి వింటే ఏం జరుగుతుందనంటే నువ్వు అనుకున్న మార్పులన్నీ కూడా నీ జీవితంలో జరుగుతాయి. ఫిజికల్గా మనం ఎవరితో ఫైట్ చేయక్కర్లేదు, అవునా? వినకపోయామనుకోండి, విశ్వాసంతో నమ్మలేకపోయామనుకోండి, శారాతో ఫైట్ చేయాలి, హాగర్తో ఫైట్ చేయాలి, ఇష్మాయేల్తో ఫైట్ చేయాలి. ఎందుకు? వీళ్ళందరూ శారీరకంగా పుట్టిన వాళ్ళే, వీళ్ళందరూ శరీరంతో ఆలోచన చేస్తున్న వాళ్ళే. నమ్మిన వాడు, మీరు చూడండి, అబ్రహాము నమ్మలేనంతకాలం భార్యతో గొడవ, హాగర్తో గొడవ, వచ్చిన ఇష్మాయేల్తో గొడవ. కానీ నమ్మిన తర్వాత ఏమన్నా గొడవలు ఉన్నాయా? ఏ గొడవలు లేవు. ప్రశాంతంగా ఇస్సాకును కన్నాడు. కన్న తర్వాత అన్నీ కూడా సమాధానపరచబడ్డాయి. విశ్వాసం మూలంగా జీవించేవాడు దేని మీద గురిపెట్టడు. దేని మీద గురిపెట్టడం అని అంటే ఇది ఇలా ఎందుకు జరుగుతుంది, ఇది అలా ఎందుకు జరుగుతుంది అనే గురిపెట్టడు. ఏదేమైనా కూడా ఆ దేవుని చిత్తం. ఆయన ఒకటి చెప్పాడు, నన్ను నమ్మమని. నేను నమ్మడం వరకే నా పని. ఏం జరిగించాలో దాన్ని ఎలా జరిగించాలో అంతా కూడా ఆయన చిత్తం. ఎప్పుడైతే ఇది నువ్వు నమ్ముతావో అప్పుడు నువ్వు దేవుని కార్యాన్ని చూడడానికి అవకాశం ఉంటుంది. ఇలా చెప్తాను, మీరు దీన్ని చాలా బలంగా పట్టుకోండి. ఎప్పుడు కూడా ఏ కార్యాన్ని దేన్ని కూడా మనం మార్చలేం. మీరు కంగారు పడినా కంగారు పడకపోయినా దేన్ని కూడా మనం, కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే ఆల్రెడీ ప్రాబ్లమ్ని ఫేస్ చేయాలని తెలిసినప్పుడు ఖచ్చితంగా దాన్ని విశ్వాసంతో ఎదుర్కోవాలి తప్ప మనం అరవడం ద్వారా లేకపోతే ఇంకోటి చేయడం ఇంకొకటి చేయడం ద్వారా అదేమి తప్పిపోదు. ఎస్తేరు గ్రంథంలో ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఎస్తేరు గ్రంథంలో వాళ్ళు మొదటి తాకీదును రద్దు చేయగలిగారా? ఆ మొదటి తాకీదుతో పోట్లాడడానికి అనుమతులు పొందుకున్నారా? ఎవరు చదవలేదా మీరు ఎస్తేరు గ్రంథం? ఎస్తేరు గ్రంథంలో హామాను ఒక తాకీదు రాయించాడా? ఏమని రాయించాడు? యూదులందరూ లేకపోతే ఆ తాకీదును ఎదిరించడానికి మరొక తాకీదు వచ్చిందా? ఆ తాకీదులో ఏముంది? మీరు కత్తులు పట్టుకోండి, మీ శత్రువుల పైన మీరు పగ తీర్చుకోండి అని ఉంది తప్ప మొదటి తాకీదు రద్దు పోరాడవలసిన వాళ్ళమై ఉన్నాం తప్ప ఆ మొదటిది రద్దు చేయబడదు, ఈ శరీరం తీసివేయబడదు. దీంతో మనం ఏం చేయాలి? పోరాడాలి. కానీ ఒక నిరీక్షణ ఉంది. ఏంటనంటే రాజు మన పక్షానే ఉన్నాడు, సైన్యం మన పక్షానే ఉంది, రాజు కూడా నేను మీకు సపోర్ట్ చేస్తున్నాను, మీ శత్రువులను మీరు.
పొందుకున్న తర్వాత ఏది మారదు. ఆ మొదటి తాకీదు మారదు, కానీ రెండవ తాకీదు ఏం చెప్తుందంటే మీరు పోట్లాడండి అని చెప్తుంది. ఇలా చెప్తున్నానయ్యా, నువ్వు విశ్వాసంతో పోట్లాడకపోతే ఖచ్చితంగా నీ శరీరం నిన్ను చంపేస్తుంది, నీ శరీరం నిన్ను నాశనం చేస్తుంది. నువ్వు విశ్వాసంతో నిద్రతో పోట్లాడాలి, దాని వ్యసనాలతో పోట్లాడాలి. నేను నీకు పరిచర్య చేయడానికి కాదు, నువ్వు నాకు పరిచర్య చేయడానికి ఉన్నావు. ఇదంతా నువ్వు ఎలా మాట్లాడగలవో తెలుసా? వాక్యాన్ని నువ్వు సరిగా విని గ్రహించినప్పుడు. అప్పుడు ఇశ్రాయేలుకి ఏం తెలిసిందనంటే ఇల్లంతా క్లీన్ చేసాము, ఇల్లులో ఏ పులిసింది కూడా లేదని వాళ్ళు గ్రహించగలిగారు తప్ప ఇక్కడ వాళ్ళు నమ్ముతున్న నమ్మకాల్లో మాత్రం పులిసినది ఉండిపోయింది. నేను మిమ్మల్ని ఏమడుగుతున్నానంటే మీరు ఇంటిని శుభ్రం చేయవలసిన అవసరం లేదు, కానీ ఇక్కడ ఏమి నమ్ముతున్నారు అన్నది మాత్రం చాలా ప్రాముఖ్యమైనది. ఇంకా దేహం మారలేని స్థితిని చూసి అసలు నేను రక్షణ పొందుకున్నానంటావా అనే అనుమానం మీకు వచ్చిందనంటే మీరు విశ్వాస మూలంగా జీవించట్లేదని అర్థం. విశ్వాసం అని అంటేనే అర్థం ఏంటి? హెబ్రీ పత్రిక 11:1 ప్రకారం నిరీక్షింపబడి వాటి యొక్క నిజస్వరూపం అని అన్నాడు. నిరీక్షింపబడి వాటి యొక్క అంటే అది కనిపిస్తుందనా కనిపిస్తుందనా? కనిపించట్లేదు, కనిపిస్తుంది ఇప్పుడు నువ్వు విశ్వసించినప్పుడు. కాబట్టి రక్షణ పొందుకున్న మనం పులియని రొట్టెల పండుగ ఆచరించడం అని అంటే అర్థం ఏంటనంటే విశ్వాస మూలంగా జీవించడం. విశ్వాస మూలంగా జీవించాలంటే ఏం చేయాలి? వాక్యం ఎక్కువగా వినాలి. అందుకే మనం బైబిల్ క్లాసులు పెట్టేది, అందుకే మనం ఆరాధన జరిగించేది. ఒకటి బట్టి నేను ఒక మాట చెప్తున్నాను, పొందుకున్న వారైనా పొందుకోబోతున్న వారైనా ఒక్కటి గమనించండి, మీ దేహము నీటిలోనికి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత కూడా అదే రీతిగా ఉంటుంది. ఇంకా ఆ పాప పిచ్చలు ఇవన్నీ కనబడతాయి. కానీ ఎప్పుడైతే మీరు ఆ చేర్చబడిన సంఘంలోనికి వాక్యం వింటూ విశ్వాస మూలంగా జీవిస్తారో అప్పుడు అవన్నీ ఏం చేయబడతాయి. కానీ దేన్ని నమ్మి జీవిస్తున్నావు అనే దాని పట్ల నువ్వు కాల్చబడతావా లేకపోతే నువ్వు జీవిస్తావా అనేది ఆధారపడి ఉంటుంది. దేవునికి అవిధేయత చూపిన వారు ఎలా కాల్చబడతారో ఈరోజు ప్రభు ఒక ఉదాహరణ చెప్పాడు ఉదయకాలం కాకినాడ ఆరాధనలో. కాబట్టి దయచేసి ఈ హృదయంలో ఆలోచన విధానాన్ని మార్చండి. అది వాక్యము ద్వారా మార్చకపోతే లోపల నుంచి ఒక అగ్ని వచ్చి మనల్ని కాల్చేస్తానే ఉంటుంది. ఎందుకనంటే మనం విశ్వాస మూలంగా జీవించట్లేదు. కాబట్టి నువ్వు నీతిమంతుడు అని నమ్మావు. రెండో స్టెప్ ఏంటి? నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించాలి. విశ్వాసానికి కేంద్రం ఏంటి? ఏ వాక్యము చేత నువ్వు రక్షించబడ్డావో అదే వాక్యంలో నువ్వు కొనసాగడమే నువ్వు జీవించడానికి మూలమవుతుంది. ఇప్పుడు నమ్మడం ద్వారా నీతిమంతుడనే బోధ ద్వారా రక్షించబడ్డావు. ఇప్పుడు వేరొక దాంట్లోకి వెళ్ళావు అనుకోండి, అంటే క్రియల ద్వారా నువ్వు నీతిమంతుడు అవుతావు దాంట్లోకి వెళ్ళావు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది?
ఈ రెండు క్లాష్ అయ్యి నీ జీవితంలో ఆ రక్షణ అనుభవాలు కోల్పోయి, ఆ రక్షణ ఆనందాన్ని కోల్పోయి ఏం చేస్తామనంటే నానా బాధలు మన జీవితంలో పడతాం. అందుకని దావీదు ఒక మాట అన్నాడు, నానా తిప్పలు పడిన తర్వాత ఇలా అన్నాడు, నీ రక్షణానందము మరలా నాకు పుట్టింపవా అని అన్నాడు. అంటే అతనికి ఈ బాధలన్నీ ఎందుకు వచ్చాయి? ఆ రక్షణ ఆనందము కోల్పోవడం ద్వారా వచ్చాయి. కాబట్టి ఈరోజు నేను విశ్వసించడం ద్వారా నీతిమంతున్నయ్యాననే ఆనందం జీవితాంతం కొనసాగవలసింది. అది ఎప్పుడు కొనసాగుతుంది అంటే అదే బోధలో నువ్వు కంటిన్యూ అయినప్పుడు, ఆ వాక్యాన్ని రెగ్యులర్గా వింటూ నీ విశ్వాసాన్ని పెంపొందించుకున్నప్పుడు. విశ్వాసం ఎప్పుడైతే తగ్గుతుందో అప్పుడు శరీరం పెరుగుతుంది. శరీరం పెరిగితే నాశనం కూడా ఏం జరుగుతుంది? దాంతోపాటే పెరుగుతుంది. కాబట్టి మనం పెంచుకోవాల్సింది ఏంటి? విశ్వాసాన్ని. ఒక గుడ్డివాడిని చూశాడంట ప్రభు, ఏంటది దేవుడు కూడా చూస్తున్నాడు. ఏం చూస్తున్నాడు అని అంటే, వీడి శరీరాన్ని ఎక్కువ నమ్ముతున్నాడా, నా వాక్యాన్ని ఎక్కువ నమ్ముతున్నాడా? ఈ పర్సంటేజ్ని చూసి ఆయన కార్యం చేస్తున్నాడు. ఎంతవరకు ఉంటే చేయగలడు? కానీ నువ్వు ఏమి నమ్మి పాలిభాగస్తులు అవుతున్నావు అనేది దారి లేదని చెప్పాలి, దారి ఉందని చెప్పాలి. కోలుకుంటానని చెప్పాలా, కోలుకోలేనని చెప్పాలా? ఎక్కడుండి చెప్పాలి? ఆ పరిస్థితిలో ఉండి చెప్పాలి. అబ్రహాము అబీమెలెకు గురించి ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు? ఏమని ప్రార్థన చేశాడు? వీళ్ళ ఇంట్లో ప్రతి గర్భాన్ని తెరువు నాయనా అని అన్నాడు. అతను తన శరీరాన్ని నమ్ముకుంటే ఆ మాట అనగలడా? ఎందుకు అనలేడు? అప్పటికి అబ్రహాంకి ఎవరు లేరు, పిల్లలు లేనోడికి ప్రార్థన చేయగలడా ఏమైనా? ఎందుకంటే అప్పటికి అన్ని గర్భాలు కూడా మూయబడ్డాయి. ఎవరు ప్రార్థన చేస్తే గర్భాలు తెరవబడ్డాయి? అబ్రహాంకి ఎవరు లేరు, పిల్లలు లేరు. కానీ దేన్ని నమ్మి చేశాడు? దేవుని మాటను నమ్మి చేశాడు. కాబట్టి ఇలా చెప్తున్నాను నేను, మనల్ని చూసుకుని మనం మాట్లాడడం అనేది విశ్వాసం కాదు, దేవుని మాటను పట్టుకుని మనం మాట్లాడడం అనేది విశ్వాసం. అప్పుడు ప్రజలు వచ్చేస్తారు మన దగ్గరికి, నీలో ఇది కనపడుతుంది కదా, నువ్వు నీతిమంతుడు అంటున్నావు ఏంటని అంటారు. అయినా కూడా అలా చెప్పండి, నేను దేవుని వాక్యాన్ని బట్టి నీతిమంతున్నాను. అప్పుడు వాళ్ళు ఏం చూస్తారో తెలుసా? వాళ్ళు మనలో కూడా ఆ నీతిని చూడగలుగుతారు. అది సంపూర్తి అవుతుంది. కనబడని దాన్ని ఉన్నది అని చెప్పడమే విశ్వాసం. కాబట్టి ఇలా కానీ అబ్రహాం పలికాడు, అది ఆ బొండ చుట్టేసాం, వాడి కనీసం చివర ఊపిరి ఉన్నా కూడా మేము చుట్టిన బొండ బట్టైనా పోయి ఉంటాడు వాడు అని చెప్పుంటాడా? చెప్పుంటారా? కానీ ఏమన్నాడు ఆయన? ఆ మాటలు ఏమీ పట్టించుకోలేదు. లాజరు బయటికి రా అంటే ఇది చుట్టుపక్కల ఉన్న వాళ్ళని బట్టి స్పందించి మాట్లాడే భాష, లేకపోతే విశ్వాసంతో మాట్లాడే భాష? విశ్వాసంతో. అప్పుడు ఎక్కువగా బయట వాళ్ళతో సహవాసం చేయకండి, వాళ్ళు మీ విశ్వాసాన్ని చెడిపేస్తారు. అందుకని ఎవరెవరితో సహవాసం చేయాలి? విశ్వాసంతోనే. అందుకని అలా అన్నాడు, ఒక విశ్వాసికి ఒక అవిశ్వాసికి పాలెక్కడిది, జోడెక్కడిది అని అడిగాడు.
ఎందుకనంటే ఇతను నమ్ముతున్న ఆ నమ్మకాన్ని చెడగొట్టే వాళ్ళు ఏంటంటే, నీ ఆలోచనలు శుద్ధిగా పెట్టుకో, నేను నీతిమంతుడిని క్రీస్తు యేసు ద్వారా తీసుకో, ఖచ్చితంగా ఈ పస్కా నీ జీవితంలో ప్రయోజనకరమైందిగా మారుతుంది. ఎందుకంటే ఇది నా శరీరము, ఇది నా రక్తము, దీన్ని తిని త్రాగువాడు నిత్య జీవం గలవాడని ఆయన చెప్పాడు. కానీ ఇంకా పులిసింది లోపల చాలా మంది క్రైస్తవ సంఘాలు చేసే పెద్ద పొరపాటు ఇదే. ఈరోజు చాలా మంది బల్ల తీసుకుంటారు, వాళ్ళ హృదయాలు ఏముంది, కొంచెం పులిసినది, ఈ పరిశుద్ధమైన తీసుకుని ఆ నెక్స్ట్ మాటలోనే చెప్పాడు. మీరు లూకాసువార్త 22వ అధ్యాయంలో పులిసినది మీరు ఉండకూడదని చెప్పి మన పస్కా బలి పశువు అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు వధింపబడ్డాడు అని చెప్పాడు. కాబట్టి ఆయన వధింపబడినప్పుడు మనలో పులియందేది ఉండడానికి వీల్లేదు. కాబట్టి అటువంటి ఆలోచనలు తీసివేయండి. అటువంటి స్థితిగతులు తీసివేస్తే ఖచ్చితంగా మనం అందరం ఆ బలను ఆచరించడానికి యోగ్యులంగా మంచి స్థితిలో మనం ఉంటాం. ఆయన అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరం.